D R R DHAN seventy five Bhagyanagar Sona జయశంకర్ రాజనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, Indian Institute of Rice Research Institute మరియు I C A R Indian Council of Agriculture Research వాళ్ళు సంయుక్తంగా విడుదల చేసినటువంటి దాన్ D R R seventy five Bhagyanagar Sona వడ్లు, సన్న రకం వడ్లు పంట ఈ మధుసింహారెడ్డి అనే రైతు సవాయిగూడెం గ్రామము, వనపర్తి మండలం, వనపర్తి జిల్లాలో సాగు చేసిండు. ఈరోజు అంటే దీన్ని ప్రకృతి వ్యవసాయ విధానంలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో ఈ రైతు ఈ పంట పండించిండు. దీనికి జీవామృతము, పంచగవ్యలు, ఆవు మజ్జిగలు, ఇంగు అవన్నీ పారించిండు. తర్వాత స్ప్రే కూడా చేసిండు. ఈ ఈ ఈ రైతు ఈ పంట బ్రహ్మాండంగా తీసిండు. ఈరోజు హార్వెస్టింగ్ అంటే పంట నూర్పిడి కొనసాగుతున్నది. ఇది పంట కూడా బ్రహ్మాండంగా వచ్చింది. హార్వెస్టింగ్ తర్వాత పంట వివరాలు మళ్ళీ చెప్తాము. జై గోమాత, జై జవాన్, జై కిసాన్. ఇట్లు మీ K V R A B C D E F Farming Files by K V R YouTube channel. Thank you, ధన్యవాద్.